Nizamabad జిల్లాలో కాంగ్రెస్ పార్టీ యొక్క తాటాపూర్ దగ్గర రోడ్డు దగ్గర పెట్టిందేమో నియోజకవర్గం మీటింగ్, అది మండల ప్రెసిడెంట్లను ఎన్నుకోవడానికి. ఈరోజు పెట్టిన మీటింగ్ ఏంటంటే గ్రామ శాఖ అధ్యక్షుల్ని ఎన్నుకోవడానికి పెట్టినటువంటి మీటింగ్ ఇది. రేపటి నుండి కరెక్ట్ వారం రోజుల లోపల ఇద్దరు మండల ప్రెసిడెంట్లు, ఆ మండలంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరూ కలిసి గ్రామ గ్రామానికి వెళ్ళి మండల పార్టీ అధ్యక్షుడిని ఎన్నిక జరపాలి. ఆ గ్రామంలో ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తలు అందరూ కూర్చొని మండల నాయకులు ఏం చేయాలంటే అన్ని గ్రామాలలో అన్ని క్యాస్ట్లు వర్కౌట్ అయ్యే విధంగా, ఎందుకంటే ఒక గ్రామంలో ఒక క్యాస్ట్ వస్తే ఇంకో గ్రామంలో ఇంకో క్యాస్ట్ను అకామిడేట్ చేసే విధంగా, మండలంలో మనం ఒకటే కులము ఒకటే వర్గము అయితే ఏమవుతుందంటే మండలంలో లెక్కలు తీసినప్పుడు తక్కువ అనిపిస్తుంది. కాబట్టి కరెక్ట్ ఎనిమిది రోజులల్లో రేపు ఇవాళ సాయంత్రం లేదా రేపు ఉదయం వరకన్నా మీరు షెడ్యూల్ ఇవ్వండి, ఏ ఏ గ్రామంలో మీ మీటింగ్లు పెడుతున్నారు అనేది. కరెక్టు ఈరోజు మంగళవారం, కరెక్టు నెక్స్ట్ మంగళవారం లోపు ప్రతి గ్రామంలో ఎన్నికలు జరిపి గ్రామాలలో అందరు కూర్చుండి యూనానిమస్ అయితే పేరు రాయండి. వీళ్ళందరం ఇంతమంది కూర్చున్నామని ఒక పేపర్ మీద రాసుకొని ఒక పేరు రాసి అక్కడ అనౌన్స్ చేసేది లేదు, మీరు ఖాళీ దాన్ని ఎలక్షన్ చేసుకొని రావాలా. తర్వాత పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి ఆదేశాలతో అధిష్టాన వర్గానికి పంపి ఆ తర్వాత దాన్ని ఫైనల్ చేసుకుంటాం. ఎక్కడన్నా ఇద్దరు ముగ్గురు పోటీ పడితే మీరు ఎవరు రద్దనకండి, ఎందుకంటే ఎవరు రద్దంటే మీ మీద కక్ష కడతారు వాళ్ళు. ఎందుకంటే ఈయన అద్దన్నాడు ఆయన అద్దన్నాడు అని ఊళ్ళో కూడా ఎవరు అనవలసిన అవసరం. అప్పుడు ఆ పేర్లు రాసి పంపించండి. పేర్లు రాసి తీసుకొచ్చి ఊళ్ళో నలుగురు ఆసక్తి చూపుతున్నారు, అందులో వివిధ క్యాస్ట్ల వాళ్ళు ఉన్నారు, ఇట్లుంటున్నారు, మీరు రాసి పంపిస్తే పెద్దలు ఆయన అధిష్టాన వర్గం వాటిని పరిశీలించి ఎన్నికలను నిర్వహిస్తారు. అయితే ఇందులో ఒక కండిషన్ మాత్రం ఇద్దరు మండల పాయింట్ మండల ముఖ్య నాయకులు అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రెండు వేల పదిహేడు ముప్పై ఒకటో తారీఖు కంటే ముందు నుండి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు మాత్రమే గ్రామ శాఖ అధ్యక్షుడికి అర్హులు, మండల శాఖ అధ్యక్షుడికి, జిల్లా శాఖ అధ్యక్షుడికి అర్హులు. అంటే ఆ రెండు వేల పదిహేడు జన్ డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖు క్రైటీరియా ఒక గీత. అంతకుముందు ఉన్నోళ్ళు అప్పటి నుంచి కొనసాగుతున్న వాళ్ళు గ్రామ శాఖ అధ్యక్షుడికి అర్హులు. అయితే మిగతా వాళ్ళు అనుకోవచ్చు మేము వచ్చినాం కదా మాకేమైనా ఇబ్బంది, అట్లా ఇబ్బందులు ఏం లేవు. వాళ్ళను ఆ గ్రామంలో ఉపాధ్యక్షులు కావచ్చు, జనరల్ సెక్రటరీలు కావచ్చు, మండలంలో ఉపాధ్యక్షులు కావచ్చు, జనరల్ సెక్రటరీలు కావచ్చు, వాళ్ళని తీసుకోవడానికి ఒక అధ్యక్షుడు.
ఈ కార్యక్రమం గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఖచ్చితంగా ఈ వేదిక ద్వారా నా రెంజల్ మండల్ విషయానికి వస్తే అన్ని గ్రామాలలో రేపు జరగబోయే ఏ ఎలక్షన్ అయినా సరే మా కార్యకర్తలందరూ ఉత్సాహంతో ఉన్నారు. ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసే కార్యక్రమం మేము కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ రాబోయే రోజులలో ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి గట్టిగా ప్రజల దగ్గరికి వెళ్తున్నాయి. ఎవరో కొందరు పని కట్టుకొని ప్రజలలో ఎక్కడో అసంతృప్తి ఉన్నదని చెప్తా ఉన్నారు, కానీ వాస్తవం కాదు అది. ప్రజలు బాగా సంతృప్తితో ఉన్నారు. సన్న బియ్యం కార్యక్రమం వచ్చేసినాక పేద ప్రజలైతే చాలా సంతోషంగా ఉన్నారు. అన్ని స్కీమ్స్ మనం చేస్తున్నాం, కానీ నాతో పాటు కార్యకర్తలం అందరం కూడా అది ప్రజల దాకా తీసుకుపోయేటప్పుడు కొంచెం మనం వెనుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కలిసికట్టుగా చేసే పనులన్నీ, ప్రభుత్వం ద్వారా చేస్తున్న పనులన్నీ ప్రజల దగ్గరికి తీసుకెళ్లే కార్యక్రమం మనం చేద్దాం. పెద్దలకు అందరికీ వేదిక ద్వారా ఒకటి మాత్రం చెప్పదలుచుకుంటున్నాం మేము. మా కార్యకర్తలందరూ ఈరోజు చాలా నిరుత్సాహంతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో పది సంవత్సరాలు పేద కార్యకర్తలు పనిచేసినప్పుడు ఈ యొక్క ఇండ్ల విషయంలో చాలా ఏదో అపోహలతో ఉన్నారు. కాబట్టి పెద్దలు ఈ విషయాన్ని మాత్రం ఆ రోజు కూడా చెప్పడం జరిగింది కార్యకర్తల మీటింగ్లో. ఈ రోజు కూడా ఉన్న సమస్య అయితే మాకు ఖచ్చితంగా అదొకటే కనిపిస్తా ఉంది. కార్యకర్తలకు ఇండ్ల విషయంలో కొంచెం కొలతలలో తేడా వచ్చినా కార్యకర్త పార్టీ గెలిచినాక ఒక బేస్మెంట్ స్థాయిలో, ఒక గోడల స్థాయిలో ఇల్లును ఆపేసుకొని ఆశతో ఎదురు చూస్తున్నాడు, నాకు ఖచ్చితంగా నా పార్టీ పెద్దలు న్యాయం చేస్తారు, నాకు ఇల్లు శాంక్షన్ అవుతుందని. అదొకటి మీరు కొంచెం దయచేసి దయచేసి వాళ్ళకి న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో చాలామంది యువకులు రాజీవ్ యువ శక్తి లోన్ల కోసం అప్లై చేసుకొని ఉన్నారు. గతంలో ఏదైనా స్కీమ్ వస్తే టీఆర్ఎస్ ఉన్నప్పుడు టీఆర్ఎస్ పది మంది ఉండి వాళ్ళు వాటాలు పంచుకున్నారు. కానీ ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కడ కూడా ఆశించకుండా ప్రతి స్కీమ్ని పేదవాళ్ళ దగ్గర తీసుకుపోయే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మనలో ఉన్న ఎలిజిబుల్ కార్యకర్తలకు మాత్రం ఈ స్కీమ్లో వాళ్ళకు బెనిఫిట్ అయ్యేటట్టు మీరు చేయవలసిన అవసరం ఉంది. వీళ్ళు ఖచ్చితంగా చాలామంది పార్టీ కోసం గత పన్నెండు సంవత్సరాల నుంచి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ ఎక్కడ భయపడకుండా పనిచేస్తున్నారు. కాబట్టి ఇది మనందరి బాధ్యతగా భావిస్తా ఉన్నాం. ఎక్కడ ఏమైనా కానీ పెద్దలు ఉన్నారు, ప్రతిదీ గమనిస్తున్నారు.
మిగిలిన నాయకులు కరుడు కట్టిన కాంగ్రెస్ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ధైర్యం విడకుండా మా సార్ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీని మేము బతుకుంటాం, మా సార్ని గెలిపించుకుంటాం అనేటువంటి లక్ష్యంతోనే అందరూ పనిచేయడం జరిగింది. ఎందుకంటే మనకు అందరూ ఒకటే మాట చెప్పేది, మేము నలభై వేలకు నలభై వేలతో మేము ముందున్నాం, మీరు మీరు జీరోతో ఉన్నారని చెప్పేది. అంటే ఒక వర్గానికి ఉన్నటువంటి ఓటింగ్ ఓట్ బ్యాంకు నలభై వేల ఓట్లు మేము ఉన్నాము, మీరు ఏం చేస్తారు అనేటువంటి భావనతోని ఉన్నప్పటికీ మేమందరూ కూడా ఈరోజు మండలంలో కావచ్చు, నియోజకవర్గంలో కావచ్చు, కలిసికట్టుగా ఏమి ఏమైనా కానీ ఖచ్చితంగా మన సార్ని గెలిపించుకోవాలన్న లక్ష్యంతో గెలిపించుకున్నాం. కానీ గెలిపించుకున్న తర్వాత ఈరోజు చాలా నిరుత్సాహంగా ఉన్నామని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, సారు లేనిది కాంగ్రెస్ పార్టీ అనేది కొంచెము మేము చెప్పుకోలేని పరిస్థితి. మంత్రి మంత్రి అనేది సారు చెప్తే నలుగురికి రావాలి కానీ మాకు రాకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం ఈరోజు సందర్భంగా గుర్తు చేస్తున్నాం. తప్పని పరిస్థితుల్లో కొద్ది రోజులలోనే మరి తప్పకుండా అధిష్టాన వర్గము మంత్రికి ఇచ్చినట్టయితే మాకు జిల్లా రాష్ట్రానికి ఎంతో న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరి ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి మన కార్యకర్తలు కొందరు నిరుత్సాహపడుతుండొచ్చు, కొందరు బాధపడుతుండొచ్చు. కానీ ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ అంటే వాళ్ళు ఎంబడి ఉన్న వాళ్ళకే డాక్టర్ ఇచ్చిర్రు, వాళ్ళు ఎంబడి ఉన్న వాళ్ళకే ఇల్లు ఇచ్చిర్రు, వాళ్ళు ఎంబడి ఉన్న వాళ్ళకే దళిత బంధు ఇచ్చిర్రు, బీసీ బంధు ఇచ్చిర్రు. ఏదైనా లాభం జరిగిందంటే టీఆర్ఎస్ పార్టీలో వాళ్ళు ఎంబడి నలుగురు తిరిగిన వాళ్ళకే జరిగింది తప్ప. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చి చూస్తున్నాం మనం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గట్టిగా ప్రజల కోసం పనిచేస్తున్న నాయకుడు. ఆ గ్రామంలో నాకు ఇల్లు కావాలి, ఒక నాలుగు ఎక్క కావాలా సార్, మాకు ఇంకో నాలుగు ఇల్లు ఎక్కి అంటే సార్ అడుగుతున్నా, నాకు కావాలి అడిగేటోళ్ళు చాలా మంది తక్కువ. ఎక్కడో ఒక దగ్గర నిరుపేద కుటుంబం ఉండొచ్చు, వాళ్ళు అడుగుతుండొచ్చు, అయినా వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి ఇంతకే మా సోదరుడు చెప్పిండు, తప్పకుండా పార్టీ న్యాయం చేస్తుందని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ప్రజలకు తెలిసే విషయం ఒకటే, ఏదైనా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటే అది సబ్బండ వర్గాలకు, సబ్బండ కులాలకు అందరికీ అంతుంది, కానీ కాంగ్రెస్ కార్యకర్తకు అంతలేదనే విషయము ఈరోజు చెప్పగలుగుతున్నాం మనం. మా పార్టీ
గురించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినాము. ఈ కార్యక్రమాన్ని ఏదైతే స్టార్ట్ చేసింది ఎవరు, ఖర్గే గారి యొక్క అధ్యక్షతన వారి యొక్క సూచనల మేరకు భారతదేశ వ్యాప్తంగా ప్రతి చోట కూడా ఈ కార్యక్రమాన్ని ఏ రకంగా చేపడుతున్నాము, ఎవరెవరు అధ్యక్ష పదవులలో ఏ ఏ సంవత్సరంలో పార్టీలో ఉన్నవారు ఉండాలి, ఏ రకంగా మండల పార్టీ అధ్యక్షులు పనిచేయాలి, వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సరే, అసలు ఇదంతా కాంగ్రెస్ ఈ విధానాలు దేనికోసం చేస్తుందనే దానిపైన ఒక రెండు నిమిషాలు నేను మాట్లాడతాను. ఏదైతే సంబంధించి పార్టీ యొక్క అధ్యక్ష పదవులలో సుదీర్ఘంగా పార్టీలో ఉన్నవారు, ఏదైతే పార్టీ భావజాలాలతో ఉన్నవారిని అధ్యక్ష పదవులలో కూర్చోబెడితే వారు మరికొంతమంది కొత్త రక్తాన్ని, ఆ భావాలు ఉన్న వ్యక్తుల్ని పార్టీలో చేరుస్తారనే ఉద్దేశంతో పార్టీ అధిష్టానం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానితో పాటు ఎవరైతే తర్వాత వచ్చిన వ్యక్తులకి పార్టీలో వచ్చి పార్టీ విధి విధానాలు నేర్చుకునేంత వరకు పార్టీ కార్యవర్గ సభ్యులుగా వారు కొనసాగి తర్వాత విధి విధానాలు నేర్చుకున్న తర్వాత తప్పనిసరిగా వారికి కూడా అధ్యక్ష పదవులలో అవకాశం ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు మండల పార్టీ అధ్యక్షులు కానీ గ్రామ శాఖ అధ్యక్షులు కానీ ఎవరన్నా వారి యొక్క సమయం మూడు సంవత్సరాలు ఉంటే మూడు సంవత్సరాల తర్వాత ఆ స్థానానికి వెళ్ళి ఇంకో స్థానానికి ప్రమోట్ అయ్యి ఆ స్థానంలో మరికొంతమందికి అవకాశం ఇవ్వాలి. దానితో పాటు ఈరోజు నిజంగా సంస్థాగతంగా పార్టీని నిర్మించాలంటే ఒక క్రియాశీలకమైన నిర్ణయం మనం అందరం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పార్టీని నిర్మించాలి, ముందుకు నడపాలంటే సీనియర్ల అనుభవం అవసరము, దానితో పాటు యువకుల యొక్క ఉత్సాహం అవసరం. సీనియర్ల అనుభవము, యువకుల ఉత్సాహం, ఈ రెండింటి కలయికతోనే సంస్థాగతంగా పార్టీని మనం బలపరచగలుగుతాము. రానున్న రోజుల్లో పార్టీని కూడా ఇంకా పెద్ద ఎత్తున స్ట్రెంథన్ చేసి కొత్త రక్తాన్ని కూడా పార్టీలో మనం చేర్చుకోగలుగుతాం. దాని వలన ఏదైతే ఈరోజు ప్రత్యర్థి పార్టీలుగా ఉన్నా, అది బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ, సోషల్ మీడియాలో వారు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలంటే కొత్త రక్తాన్ని కూడా మన పార్టీలో చేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికోసం ఏదైతే మండల శాఖ అధ్యక్షులు ఏదైతే ఈ వారం రోజుల వ్యవధిలో మీరు వెళ్ళి పనిచేసినప్పుడు ఎవరినన్నా తీసుకొని మనము సరే ఆ వ్యక్తి అక్కడ నాయకునిగా ఉన్నాడు ఆ గ్రామంలో, ఆ వ్యక్తి మన దగ్గరకు వస్తే నాయకుడు అవుతాడు అనడం కంటే ఏదైతే సాధారణమైన ఉన్న ఒక యువకునికి ఒక్కసారి తీసుకొని ఒక పదవి ఇస్తే ఆ యువకుని మనమే నాయకుడిగా తీర్చిదిద్దితే సచ్చేంత వరకు ఆ యువకుడు కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉంటాడు. ఈరోజు నేను కూడా ఈ స్థాయిలో ఉన్నాను అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ విధి విధానాల్ని నమ్మి ఒక సాధారణమైన సామాన్యమైన కార్యకర్త స్థాయికి వెళ్ళి పది సంవత్సరాలు నిక్కచ్చుగా ఏదైతే ఒక్క మాట పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడకుండా పార్టీ విధి విధానాల్లో పనిచేస్తే కష్టపడ్డ నాకు గుర్తించి ముప్పై ఒక్క సంవత్సరాలకి పార్టీ నాకు శాసన మండలి సభ్యులుగా భారతదేశంలోనే అతి చిన్న వయసు వ్యక్తికి వ్యక్తి నాకు అవకాశం కల్పించింది. పార్టీ కూడా ఏదైతే నాతో పాటు యువకుడిని నాకు అవకాశం కల్పించారు, అదే సమయంలో సీనియర్ గా అనుభవం ఉన్న పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. అంటే పార్టీ విధానం ఏ రకంగా ఉందో చాలా స్పష్టంగా పార్టీ చెప్పారు. ఇదంతా కూడా దేనికోసం పార్టీ చేస్తున్నా అంటే అధికారంలోకి రాగానే ప్రతి కార్యకర్త కూడా ఏమనిపిస్తుంది అంటే, ఇంతకుముందు మాట్లాడినప్పుడు నేను విన్నా, ఏదైతే ఇళ్ల విషయం కానీ లేదైతే స్కీమ్స్ విషయంలో కానీ గత ప్రభుత్వం ఏంటంటే రాక్షసులు లెక్క ప్రవర్తించారు. ఏ స్కీమ్ వచ్చినా కూడా అది వాళ్ళ పార్టీ వాళ్ళ కోసమే స్కీమ్ తీసుకొచ్చినట్టు తీసుకొచ్చారు. కానీ కాంగ్రెస్ పార్టీ విధానం అది కాదు. పేదోని కడుపు నింపాలనే ఒక విధానం కాంగ్రెస్ పార్టీ విధానం. కులాలకి మతాలకి పార్టీలకు అతీతంగా ఎవరైతే అసలైన నిసలు నికార్సు పేదవారు ఉంటే తప్పనిసరిగా ఆ పేదవానికి లబ్ధి చేకూర్చాలని చెప్పని ఆరు నిమిషాలు ఇరవై నాలుగు గంటలు ఎట్లయితే సుదర్శన్ రెడ్డి గారు ఈ మీ నియోజకవర్గంలో కష్టపడుతున్నారో, రాష్ట్ర స్థాయిలో రేవంత్ రెడ్డి గారు కూడా అట్లా ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని పేదలకు అందించాలని చెప్పి వారు తాపత్రయపడుతున్నారు. సో ఇవన్నీ కావాలంటే ఏదైతే కింది స్థాయికి మనం చేసే పనులు చేరాలంటే సంస్థాగతంగా మన పార్టీని మనం నిర్మించుకోవాలి, మన పార్టీని మనం బలపరచుకోవాలి. ఆ రకంగా మనం బలపరచుకోకపోతే రేపు పొద్దున స్థానిక సంస్థ ఎన్నికల్లో ఇబ్బంది పడే పరిస్థితి ఉంటది. అండ్ ఎవరికన్నా ఇంకా ఇతరులు ఎవరన్నా లేదు నేను ఇంకా సీనియర్ని, నాకు ఇంకేదైనా పదవి కావాలి, నేను ఎక్కువ రోజులు పనిచేసిన
చాలా కేసులు చేయడం జరిగింది సంతోషం. వారిపైన రేవంత్ రెడ్డి గారి పైన మన స్టేట్లో వీళ్ళే ఫస్ట్. అంత కష్టపడి పనిచేసిన వాళ్లకు ఇప్పుడే చెప్పారు, గుర్తించింది పార్టీ, ఎమ్మెల్సీ ఇచ్చారు, అన్ని విధాలుగా ఇస్తా ఉన్నారు. అదేవిధంగా నవపేట మండల్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గౌడ్ గారికి, బషీర్ సిద్దిక్ గారికి, ఫైర్ బిన్ రంజాన్ గారికి, అదేవిధంగా గ్రంథాలయ చైర్మన్ రాజిరెడ్డి గారికి, నగేష్ రెడ్డి గారు, గ్రామాల్లో మనం అందరం గట్టిగా ఉండాలి, కలిసి సాధించుకోవాలనే ఉద్దేశంతో పెడుతున్నాం. మరి దీనికి కూడా యువకుడు వెంకట్ గారు అటెండెన్స్ తీసుకున్నారు. అటెండెన్స్ తీసుకుంటే నాకు అనిపించి మరి ఇక్కడ నవపేటలో కూడా కొందరు రాలేదు, ప్రెసిడెంట్ రాలే, చిన్నగా రాలేదు, రెండు గ్రామాలకి రాలేదు. రాంపూర్కి వెళ్ళి ఏడ్చారు, పిల్లగాడు ఒక్కడు వచ్చాడు, ఓ ఒక్కడే. అరే రాంపూర్కి వెళ్ళి ఎవరు వచ్చారు? లేదు రా బాబు. వెళ్తున్నా, బయట పోతే యాభై వేలు అవుతా ఉన్నాయి. ఇక్కడ కూడా మీరందరూ ఆలోచించాలి. గవర్నమెంట్ స్కూల్లో కూడా మరి ప్రెస్ వాళ్ళు కూడా ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టించిన ఎప్పుడైనా పెట్టిర్రా? మనం పెట్టినామా? ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? మన పిల్లలకు బయట పోకుండా మంచిగా చదివించుకోవడానికి. ఇక ఇన్ని చేసినాం కూడా నువ్వు అనుకుంటూ పోతే మరి బల్మూరి వెంకటరెడ్డికి వెంకటికి కాదు, నాకు కాదు, అంతేనా? కాబట్టి యూనిట్గా ఉండండి, బాగా చేసుకోండి. ఒకడు ఆ పార్టీ అంటాడు, ఒకడు ఈ పార్టీ అంటాడు, ఏమి లేదు నడుస్తారు. కాబట్టి తప్పనిసరిగా నేను ఉత్తగానే చూస్తే అన్ని గుర్తుపడతా. ఎవరు వచ్చిండ్రు ఎవరు పోయిండ్రు మీ జాతకాలు ఏం చెప్తారు. ఆ పంతులు చేతి చూస్తాడు కానీ చేతి చూసాడు, మీ ముఖాలు చూసే చెప్తా బిడ్డ. ఎవడేందని చెప్తా, చెప్తానా లేదా? చేతులు లేకుండా చెప్తా అంటే మరి ఇక బిడ్డ మరి దాంతో ఎట్లా? మరిగా చిన్నవాళ్ళు ఉంటే తప్పిపోయిన వాళ్ళు ఉంటే ఇళ్ళకి ఇయ్యుండి, పెన్షన్ మన కరెంటుది, హౌస్ లోన్, ఇది పవర్ కరెంటు బిల్లు వస్తున్నాయా మీకు? కడుతున్నారా? కడతలేరు. ఆడోళ్ళకి అడుగుతున్నారు, నాకు ఇంకా దూరంగా పెడతా ఉన్నా. పిల్లలు చదివిస్తున్నాం, మీకు అన్ని సౌకర్యం చేస్తున్నా. కానీ ఇంకా చేసుకోవటానికి ఇప్పుడు మన దగ్గర అసలు పట్టాలు ఐదు వేల ఎకరాలు ఉన్నాయి. పట్టాలు ఇచ్చిర్రా? తీసుకున్న వాళ్ళు ఉంచుకున్నారా? సగం మంది అమ్మేస్తున్నారు.